హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. ముందుగా మనం చూసుకున్నట్టయితే మన చేనుకు ఫస్ట్ దఫా కింద మనం మూడు పంతొమ్మిదిలోని యూరియా ఇచ్చుకోవడం జరిగింది ఒక వారం క్రితం, అంటే ఆరు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో గ్యాప్ తోటి మళ్ళీ మనం రెండవ దఫా మందు ఇచ్చుకోవడం జరుగుతుంది. ఎందుకన్నా మనం పైపాట్లో చాలా లేటుగా వస్తుంది కదా, పదిహేను నుంచి ఇరవై రోజులు అట్లా టైం గ్యాప్ ఉంచుకుంటూ కొంతమంది పోస్తుంటారు కదా, మీరు ఎమ్మటెమ్మట ఇచ్చుకుంటారు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మనకు వచ్చేసి డ్రిప్పులో తక్కువ మోతాదులో ఇచ్చుకోవాలి, దగ్గర దగ్గర ఇచ్చుకోవాలి. ఏదైతే మందు మూడు పంతొమ్మిదిలో మనం ఎట్లయితే మనం డ్రిప్ ద్వారాగా మనం ఎక్కించామో, ఇప్పుడు ఇరవై ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అలాగే మనం జీవబింద్ అనే రూట్ డెవలప్మెంట్ కోసం, ఇది రూట్ డెవలప్మెంట్ రూట్ చక్కగా మంచిగా వేర్లు అనేటివి కింద ఫ్రీగా సాగడం జరుగుద్ది. ఇందులో ఇందులో పొటాషియం ఉంటుంది, ఉమిక్ యాసిడ్ ఉంటుందండి. ఇది విల్ట్ సమస్య నుంచి కూడా మనకు కాపాడే అవకాశం ఉంటుంది. మొక్క క్రాప్ పడే లోపు, మొక్క క్రాప్ పడే టైం వరకు ఇది ఒక మూడు రౌండ్లు ఎకరానికి వచ్చేసి మూడు సార్లు ఎక్కించాలండి. మూడు సార్లు కనుక ఎక్కించినట్టయితే మన చేనులో విల్ట్ అనేది రాదు. ఎప్పుడైనా రూట్ క్లియర్గా ఉంటుందో విల్ట్ అనేది అసలే రాదు. దానికి మనకు రూట్లు అంటే వేర్లు కింద అభివృద్ధి చెందడం కొరకే మనం ఈ జీవబిందు అనే మందుని మనం డ్రిప్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ కాంబినేషన్లో మనం ఇదైతే ఇది పూర్తిగా బలం మందేనండి. ఇందులో యూరియా కలపకూడదండి. యూరియా ఎప్పుడు కూడా ట్వంటీ ఎయిట్లో అవసరం లేదు, యూరియా అవసరం లేదు. మనం ఫస్ట్ దఫాలో మనం రెండు కేజీల యూరియా ఇచ్చుకున్నాం. మళ్ళీ నేను ఎప్పుడు కలపాలని కూడా నేను చెప్తా, కంగారు పడి ప్రతిసారి యూరియా కలపకండి. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు షేర్ చేయండి. First of all more than information వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఎకరానికి ఇది పది కేజీల బకెట్ అండి. పది కేజీల బకెట్ తోటి రెండు ఎకరాలకు గాను ఐదు ఐదు కేజీల చొప్పున మనం ట్వంటీ ఎయిట్ తీసుకోవడం జరిగింది. ఎకరానికి ఒకటి డబ్బా చొప్పున రెండు లీటర్లు జీవబిందు జీవబిందు అనేది తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే మనకు వేరు వ్యవస్థ కరెక్ట్గా ఉండదో అప్పుడే మనకు ఆ విల్ట్ కానీ పైన గ్రోతింగ్ లేక అంత చికాగ్గా మొత్తం సమస్య అనేది ఏర్పడుతుంది. రూట్ అనేది భూమిలో ఎప్పుడైతే చొచ్చుకపోద్దో మనకు సమస్యలు అనేటివి చాలా తక్కువగా ఉండడం జరుగుద్ది. ఇట్లాంటి కాంబినేషన్లో కనుక మనం మంచిగా కింద ఇచ్చుకుంటూ చెప్పిన విధంగా మీరు ఒక ప్రాసెస్లో కనుక మనం మందులు కనుక పయనించుకునే పెస్టిసైడ్ మందులు కనుక మీరు స్ప్రే చేసుకొని ఫెర్టిలైజర్కి సంబంధించినవి కూడా ఇట్లా మేము చెప్పినట్టు కనుక మీరు చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే యూరియా మాత్రం నేను మరీ మరీ చెప్తాను, యూరియా ప్రతిసారి ఇవ్వకూడదండి. ఇచ్చినట్టయితే అది మనకు బాగా గ్రోతింగ్ అనేది ఎక్కువైపోయేసి నత్రజని ఎక్కువ ఉంటుంది కాబట్టి అందులో మెత్తగా వచ్చేసి దాన్ని దోమ పట్టినప్పుడు ఏమైతే తెల్లదోమ అటాక్ అయినప్పుడు మనకు గుబ్బ వైరస్ అంటారు, జెమినీ వైరస్ అంటారు కొంతమంది. యూరియా వల్లనే ఆ వైరస్ అనేది రావడం జరుగుద్ది. ఇప్పుడు ఎట్లా కలుపుదాం అనేది కూడా ఇప్పుడు చూద్దాం.
ఈ పది కిలోల బకెట్తో మొత్తం మనం పోసుకోవడం జరిగింది. ఇది కూడా ఈ జీవోబింద్ అనే మందు కూడా మనం చూసుకోవచ్చు, పూర్తిగా బ్లాక్ ఉండడం జరుగుద్ది. ఇది ఇది ఒక ఎకరాకు గాను ఒక లీటర్ చొప్పున ఇట్లా పోసుకొని రెండు లీటర్లకు గాను నేను పది కేజీల ట్వంటీ ఎయిట్, అలాగే గ్రోమోర్ వాళ్ళది twenty eight, J P agri crop care వాళ్ళది ఈ జీవబింద్ అనే మందు. నేను ఇప్పుడు మనకేంటంటే పైన ఎంత డెవలప్మెంట్ అవుతుందో కింద అడుగున కూడా వేర్లు అనేటివి కూడా భూమిలో అట్లా చొచ్చుకుపోయినప్పుడే మనకు భూమిలో ఉన్న సారవంతమైనది దానికి సమ మొక్క కావాల్సిన పోషక విలువలు అనేటివి మొక్క తీసుకొని మనకు మొక్క డెవలప్మెంట్ అనేది కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంటుంది. మనం పై మందులు కొట్టుకుంటూ కింద మనం బరాబరి ఇవ్వకున్నా కానీ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా కనుక కిందికి మీదికి మంచి ఒక కలుపుకున్నట్టయితే మనకు ఈ twenty twenty eight twenty eight twenty eight అనేది కరిగినప్పుడు ఈ చక్కగా మనం మన మోటార్ స్టార్ట్ చేసుకొని మొత్తం మనం లాస్ట్ వీడియోలో మనం ఎట్లా చెప్పుకున్నామో వెంచర్ ద్వారాగా మనం ఈ డ్రిప్కి ఇచ్చుకున్నట్టయితే మనకు చక్కటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఇట్లాంటి వీడియోలు మా నుంచి మీరు కోరుకున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నాకు చేతనైనంతలో నేను చెప్పడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.